మమ్మీ ఎస్.
ఏమిట్రా? అరే ఒరే ఉండ్రా,
ఏమిట్రా ఈ ఆనందం?
నేనంతా ఏడుస్తూ కూర్చున్నావు, ఇవాళ ఇంత సంతోషంగా ఉన్నావు, ఏమిటి విషయం?
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
ప్రేమించావా?
అవును డాడీ.
ఎవరమ్మా అదృష్టవంతుడు?
మీరు కేడి అంటుంటారే అతను డాడీ.
వాడా?
నో, నేను చస్తే ఒప్పుకోను.
ఒప్పుకోమని నిన్నాడు అడిగాడు.
నేను బతుకుండగా ఈ పెళ్లి జరగడానికి వీలేదు.
అయితే మా పెళ్లి దాకా నువ్వు బతుకు నాకు వీల్లేదు.
ఇదే నీ చివరి మాట?
ఎస్, వాడు ఫ్రాడ్ గాడు చీటర్ని తెలిసాక ఎలా ఒప్పుకుంటాను?
లేదు డాడీ, అతను చాలా మంచివాడు.
అసలు వాడెవడమ్మా?
Aryan Rajesh.
పేరు కాదు, వాడు కులం, గోత్రం, ఆస్తి, అంతస్తు
తెలీదు.
తెలియకుండా ఎలా ప్రేమించావు?
అవన్నీ తెలుసుకుని చేస్తే బిజినెస్ అవుతుంది కానీ ప్రేమ ఎలా అవుతుంది డాడీ?
ఓ, మాటలు కూడా బాగానే నేర్చావు.
తన దగ్గరే నేర్చుకున్నా.
నువ్వు ఎన్నైనా చెప్పు, నేను మాత్రం ఒప్పుకోను.
చూడు, సైలెంట్గా ఫ్రేమ్లో ఫోటోలో పడుండు, లేదంటే నేను ఎందుకు చేస్తాను?
చేస్తావా? మరి ఆ అమ్మాయిని మర్చిపోతావా?
హలో, ప్రేమించేది మర్చిపోవడానికి కాదమ్మా. నువ్వు ఒప్పుకోకపోతే లేవ తీసిపోయి చేసుకుంటా.
ఏ, ఆ అమ్మాయి ఎంత వెయిట్ తక్కువ ఉందా?
పారిపోయి చేసుకుంటానంటున్నాడు.
అంటే ఇల్లు వదిలిపోతావా?
ఇంత ఆశ వదులుకుని వెళ్ళి తొక్కలో కష్టాలు ఎవరు పడతాడు? కావాలంటే నువ్వు వెళ్ళు.
ఒరేయ్, ఓ తండ్రిని అనాల్సిన మాటేనా ఇది?
ఈ మాట ఎప్పుడు అనేవాడిని, అమ్మ బాధపడుతుందని ఇన్నాళ్ళు మనసులో దాచుకున్నా.
మా నాయనే, నా మీద నీకెంత ప్రేమరా.
నోరు మూయండి. చూడు, ఇది నా ఇల్లు, నేను ఎందుకు వెళ్ళాలి?
ఇష్టం లేని కోడలతో అడ్జస్ట్ అయి ఉండలేవు కాబట్టి.
ఆహా,
అయితే నా మాట విననంటావు?
నువ్వు తనని మర్చిపో అనే మాట తప్ప ఏదైనా చెప్పు వింటాను.
సరే, నిన్ను మర్చిపోమని అతనికి చెప్పు.
డాడీ, మీరు కాదంటే మిమ్మల్ని కాదనుకుని అతని దగ్గరకు వెళ్తాను గాని అతన్ని కాదనను.
ఐసి, నువ్వు ఇంత స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటున్నాను.
Thank you, thank you daddy.
హడలు కొట్టేశారు కదండి, ఈ విషయం ఏదో ముందే చెప్పొచ్చుగా.
ముందే ఒప్పేసుకుంటే తండ్రి నేను ఎలా అర్పించుకుంటాను?
సరే, మీ కోడల్ని ఎప్పుడు చూస్తారు?
రేపే వాళ్ళని రమ్మను, మాట్లాడు.